V news Telangana news కి స్వాగతం. మెడికల్ నీట్ కౌన్సిల్ రిజర్వేషన్లపై రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ నీలా వెంకటేష్ మండిపడ్డారు. ఈ సందర్భంగా విద్యానగర్లో ఏర్పాటు చేసిన నిరసన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ మెరిట్ ఆధారంగా నీట్లో సీట్లు కేటాయించాలి, రిజర్వేషన్ల ప్రకారం కాదు అన్నారు. జనాభాలో ఒకటి పాయింట్ ఎనిమిది శాతం ఉన్న అగ్రకులాలకు పది శాతం రిజర్వేషన్లు కల్పిస్తే బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు నష్టపోతున్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ జనాభా దామాషా ప్రకారం వారి రిజర్వేషన్లను వారికి కల్పించి సీట్లు కేటాయించాలి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించాలి అని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు పాల్గొన్నారు.
వెంటనే నీట్ కౌన్సిలింగ్ లో జరిగిన రిజర్వేషన్లపై అవకతవకలను వెంటనే
స్పందించాలి, స్పందించాలి.
ఖబర్దార్ రిజర్వేషన్లారా, నీట్ కౌన్సిలింగ్ లో జరిగిన అవకతవకలను వెంటనే, నీట్ కౌన్సిలింగ్ లో జరిగిన రిజర్వేషన్లపై అవకతవకలను వెంటనే, నీట్ కౌన్సిలింగ్ పై జరిగిన అవకతవకలను వెంటనే. ఖబర్దార్ రిజర్వేషన్ల వ్యతిరేకులారా, నీట్ కౌన్సిలింగ్ లో జరిగిన రిజర్వేషన్లపై అవకతవకలను వెంటనే, నీట్ రిజర్వేషన్లపై వ్యతిరేక నీట్ కౌన్సిలింగ్ లో జరిగిన రిజర్వేషన్ల అవకతవకలపై వెంటనే, అవకతవకలను వెంటనే, నీట్ కౌన్సిలింగ్ లో రిజర్వేషన్లపై అవకతవకలు జరిగిన వెంటనే, నీట్ కౌన్సిలింగ్ లో జరిగిన రిజర్వేషన్ల అవకతవకలను వెంటనే, నీట్ కౌన్సిలింగ్ లో జరిగిన రిజర్వేషన్ల.
రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు మాట ఇచ్చి తప్పుతా ఉన్నది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వారు, మరి రెడ్లకు మాత్రం మరి రిజర్వేషన్ తక్కువ జనాభా గలనటువంటి రెడ్లకు మరి ఎక్కువ రిజర్వేషన్ శాతాన్ని మరి కోర్టు ద్వారా వారు లబ్ధి పొంది ఈరోజు మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ఈరోజు అన్యాయం చేసడానికి వాళ్ళు కంకణబద్దులై ఒడిగట్టుకొని ఉన్నారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, గతంలో మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ జనాభా ప్రకారంగా ప్రతిపదికన వాళ్లకు ఉద్యోగ అవకాశాలు అన్ని శాఖలలో కల్పించవలసినటువంటి అవసరం ఉన్నది. మరి ఆయన చెప్పినట్టుగా గణాంకాలు చేసినాకనే మేము ముందుకు పోతామని చెప్పారు, అది పెండింగ్లో పెట్టారు. అదేవిధంగా ఎస్సీ రిజర్వేషన్ ప్రక్రియ మరి పూర్తిగా అమలు చేస్తామని చెప్పేసి నిండు మరి శాసనసభలో చెప్పడం అనేటువంటి జరిగింది. ఈ చేసుకుంటూ ఏదైతే ఆయన మాటల మాటల మాట చెప్పి మాట తప్పడం అనేటువంటిది ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు. దయచేసి రేవంత్ రెడ్డి గారు, మీరు ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటే మాత్రం ఈ రాష్ట్రం అగ్నిగుండం అవుతుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల వాళ్ళ వాటా ప్రకారంగా వాళ్ళకు రావాల్సినటువంటి వాటా ప్రకారంగా మీరు అమలు చేసి చూపెట్టాలి తప్ప మీరు ఇట్లా రోడ్ల మీదకి ప్రజలను తెచ్చి అనేక ఇబ్బందులు ఈ రోజు రాష్ట్ర ప్రజలంతా అయోమయంలో ఉన్నారు పరిస్థితి. మీరు గణాంకాలు చేయరు, మీరు ఎస్సీ రిజర్వేషన్ అమలు చేయరు, మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇలా బీసీ గణాంకాలను మీరు సరిచేయరు. మీరు చేసినాకనే మేము మరి ఎలక్షన్లో ముందుకు పోతామని ఒక దిక్కు మాట ఇస్తూ మరి ఇలా మాట తప్పడం అనేటువంటి చాలా బాధాకరమైన విషయం. ఇది రాష్ట్ర ప్రజలుగా మేమైతే ఒక పొలిటికల్గా ఉన్నటువంటి మేమే ఈరోజు మరి ప్రజలకు మేము పిలుపునిస్తూ ఉన్నాం. ఎక్కడికక్కడ చైతన్యవంతులు కాండి, ప్రభుత్వాన్ని నిలదీసేటువంటి కార్యక్రమం మీరు ముందు పెట్టుకుంటే తప్ప రేపు రాబోయే తరాలకు చాలా అన్యాయం జరుగుతున్నది. కాబట్టి మనమంతా కూడా కంకణ బదులై ఏకతాటి మీద ఉండి పోరాటాలు చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి నేను ప్రజలకి, రాష్ట్ర ప్రజలకు నేను పిలుపునిస్తా ఉన్నాను.
మెడికల్ నీట్ కౌన్సిలింగ్ లో జరిగినటువంటి రిజర్వేషన్ల పైన రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి వ్యవహరిస్తుంది. నీట్ కౌన్సిలింగ్ లో ఏబీసీకు మరి వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఉన్నటువంటి ఏబీసీలో అగ్రకులాలు ఇలా టెన్ శాతం పది శాతం ఇలా రిజర్వేషన్ల పరంగా ఎక్కువ సీట్లు వాళ్ళకి కేటాయించడం జరుగుతుంది. ఇలా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనా మైనారిటీ వాళ్ళంతా కూడా ఇలా రిజర్వేషన్ల పరంగా చాలా అక్రమాలు, అన్యాయాలు జరుగుతున్నాయి. దాదాపుగా ఇవాళ ఎస్సీ వర్గ ఎస్సీలో మరి ఇప్పటికీ దాదాపు ఎన్నో సీట్లు రావాల్సినటువంటి ఆరు వందల పైచిలుకుగా రావాల్సినటువంటి ఎస్సీలకు ఇలా తక్కువ సీట్లు రావడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్టీలు కూడా నష్టపోతున్నారు. అదేవిధంగా బీసీలు యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలు నలభై రెండు శాతం మరి రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పి ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి వ్యవహరిస్తుంది. ఇలా బీసీలు కూడా మరి నీట్ లో ఎంబీబీఎస్ సీట్లలో చాలా అన్యాయం జరుగుతుంది. మరి మేము ఏమడుగుతున్నాం, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఇలా అసెంబ్లీలో ఈబీసీలు ఎంతమంది ఉన్నారు, టెన్ పర్సెంట్ ఇచ్చినటువంటి ఈబీసీలకు వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఉన్నటువంటి వాళ్లకు రిజర్వేషన్లు ఎంత కేటాయిస్తారు అనేది క్లారిటీ లేకుండా వాళ్ళకి రిజర్వేషన్ రిజర్వేషన్లు ఏ విధంగా ఇస్తారు, అమలు చేస్తారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా ఇవాళ ఎస్సీ ఎస్టీ మైనారిటీ బిడ్డలారా మీరంతా వేదిక రోడ్ల మీదకి వచ్చి మరి పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టకపోతే మన రిజర్వేషన్లు అగ్రకులాలే కొట్టుకపోతారు. మొన్నటి వరకు అగ్రకులాలే మరి ఆ పదవులలో ఉండి ఇలా వాళ్ళే కొట్టుకపోయారు, ఓపెన్ లో వాళ్ళే ఓపెన్ లో వాళ్ళే కొట్టుకపోయారు, రిజర్వేషన్ల పరంగా వాళ్ళే కొట్టుకపోతున్నారు. ఇవాళ మనకు బీసీ, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లు ఉండడం వల్ల మనం ఎన్ని రకాలుగా నష్టపోతున్నామో ఒక్కసారి మరి బీసీ, ఎస్సీ, మైనా ఎస్టీ మరి ఎమ్మెల్యేలు ఆలోచన చేయాలి. ఇలా ఎస్సీ బి అగ్రకులాలు ఇలా హైకోర్టుకు వెళ్ళి వాళ్ళు స్టే పది శాతం రిజర్వేషన్లకు మరి తెచ్చుకుంటుంటే బీసీలు, ఎస్సీలు మరి ఎస్టీలు ఏం చేస్తున్నారు, నిద్రపోతున్నారా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. అందుకే వెంటనే రిజర్వేషన్ల పరంగా అగ్ర ఈబీసీల రిజర్వేషన్లు ఎంత సంఖ్యలో ఉన్నారు, వాళ్ళకి ఎంత అమలు చేయాలి, బీసీలు ఎంత ఉన్నారు, ఎంత అమలు చేయాలి, ఎస్సీలు ఎంతవరకు ఉన్నారు, ఎంత అమలు చేయాలి, ఎస్టీ ఎంత సంఖ్యలో ఉన్నారు, వాళ్ళ వాటా ఎంత, టోటల్ గా ఎవరి వాటా వాళ్ళకు దక్కకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతాం. ఇలా గతంలో కూడా మేము చెప్పాం, అగ్రకులాలు Supreme high court supreme court పది శాతం రిజర్వేషన్లు పెట్టింది. వాళ్ళ సంఖ్య ఎంతో, వాళ్ళ వాటా ఎంతో అంతవరకే ఇవ్వాలి. కానీ వాళ్ళు ఉన్న తక్కువ అయితే ఎక్కువ శాతము హండ్రెడ్ హండ్రెడ్ శాతం ఎట్లా రిజర్వేషన్లు ఇస్తారు? వీటిని వెంటనే ప్రక్షాళన చేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.